అరెస్టు చేయాలి మోహన్ బాబుని వెంటనే, అరెస్టు చేయాలి మోహన్ బాబుని వెంటనే, వెంటనే మోహన్ బాబు మీద చర్య తీసుకోవాలి. వెంటనే మోహన్ బాబుని వెంటనే అరెస్టు చేయాలి. మోహన్ బాబుని వెంటనే, సినీ నటుడు మోహన్ బాబుని వెంటనే. నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని నిన్న మనం చూశాము, సినీ నటుడు మోహన్ బాబు మీడియా ప్రతినిధి మీద దాడి చేయడం మొత్తం ఈ దేశం, ఈ రాష్ట్రం అందరూ కూడా దీన్ని చూశారు. ఆయనకి అహంకారం పట్టి మీడియా ప్రతినిధి మీద దాడి చేస్తుంటే పక్కనే పోలీసు వారు ఉన్నారు. పోలీసు వారు ఆయన్ని ఆపకుండా, ఆయన్ని లాఠీలతో వాయించకుండా వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటున్నారంటే పోలీసులు ఎంత విధిలో ఉన్నారో చూడండి. అంటే కోటీశ్వరులకు ఒక న్యాయము, పేదోళ్ళకు న్యాయం అని చెప్పేసి పోలీసులను కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ మోహన్ బాబు మీద వెంటనే డిఐజీ గారు చర్యలు తీసుకొని ఆయన్ని అరెస్టు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఈ దేశవ్యాప్తంగా కూడా మీడియా ప్రతినిధులందరూ కూడా ఆయన క్షమాపణ చెప్పాలా. క్షమాపణ చెప్పి ఈ తింగటాన్ని నేను తప్పు చేయను అని చెప్పేసి మోహన్ బాబు చెప్పేంత వరకు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కూడా బయటకు వచ్చి ఈ మీడియా ప్రతినిధుల మీద దాడిని అరికట్టాల. ఎందుకంటే వాళ్ళు మన కుటుంబంలో అన్యాయం జరిగినా, లేకుంటే ఇంకో దగ్గర అన్యాయం జరిగినా, ఇంకొకరికి ఇబ్బందులు వచ్చినా ఎందుకు వస్తారంటే ఈ మీడియా ప్రతినిధులు ఆడేమన్నా జరగనా అని జరగకుండా మీడియాను చూసైనా కానీ ఆగతారని చెప్పేసి వాళ్ళందరూ కూడా వస్తారు. మన శేషు కోసం వాళ్ళు పనిచేస్తున్నారు. జీతాలు లేకుండా, భత్యాలు లేకుండా ప్రజల కోసం నిరంతరం రాత్రి పొగుళ్ళు పనిచేసే మీడియాల మీద ఇటువంటి దుర్మార్గమైన తప్పు చేయడం ఈ మోహన్ బాబుకి ఎంతవరకు సబబు కాదు. నీ కొడుకుకి, నీ కుటుంబానికి తగాదా ఉంది. నీ కొడుకే పిలిచాడు వాళ్ళని, అయ్యా నేను లోపలికి వెళ్తున్నాను మీరు రాండని. ఎందుకన్నాడంటే ఆయన మీద ఏదైనా చేయరాని పని చేయకుండా ఉంటారని, మీడియా సాక్షిగా భయపడతారని చెప్పేసి ఆయన పిలిస్తే మీడియా వాళ్ళు లోపలికి వెళితే నీకు అంత అహంకారమా, అంత పొగురా, అంత డబ్బు మదం పట్టి ఉందా అని చెప్పేసి మోహన్ బాబుని ప్రశ్నిస్తున్నాం. గతంలో నువ్వు ప్రజాప్రతినిధి కూడా పనిచేసావు. ఆ ప్రజాప్రతినిధులకు పనిచేసిన వాల్యూని కూడా నువ్వు బాగొట్టుకున్నావు. అందుకోసం ఈరోజు ముఖ్యమంత్రి కానీ, ఈ దేశ ప్రధాని కానీ వీళ్ళందరూ కూడా ఇటువంటి వాళ్ళందరూ కూడా ఖండించాలా. ఇటువంటి వాళ్ళందరూ చాలా మంది ఉంటే వాళ్ళు ఎక్కడ వాళ్ళ రాజకీయాలకు రానికుండా ఇటువంటి దుర్మార్గులందరూ కూడా ఖండించి ఈరోజు ఈ మీడియా ప్రతినిధుల మీద ఆ విధంగా జరిగిన దాని మీద వీళ్ళందరూ కూడా దీన్ని ఖండించి ముందుకొచ్చి ఎక్కడికక్కడ ఇటువంటి దుర్మార్గుల్ని అరెస్టు చేసేదానికోసం మీ స్థాయిలో మీరు వాళ్ళందరూ కూడా ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి ముఖ్యంగా ప్రధానమంత్రిని, ఇక ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, అదేవిధంగా నేనేదో హోంమంత్రి శాఖ మంత్రిగా ఉంటే అందరినీ కాల్చేస్తాను, చంపేస్తానని చెప్పేసి ఈ పవన్ కళ్యాణ్ కూడా దీని మీద మాట్లాడాలా, ఇటువంటి తప్పులు ఇంకా జరగనీయకుండా చూడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చేస్తూ వెంటనే కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిఐజీ గారిని కోరుతున్నాం. మీ కొడుకు, మీ కోడలు, మీ కుటుంబం చేసిన తప్పుల్ని సరి చేసుకోలేని వాడివి నువ్వు ప్రజాప్రతినిధుల మీద దాడి చేస్తావా? ప్రజాప్రతినిధులని నువ్వు కొడతావా? ఎంత నీకు డబ్బున్నా, ఎంత అహంకారం ఉన్నా, మదం ఉన్నా కానీ మీడియా మీద నువ్వు ఇంత దాడి చేస్తావా? నువ్వు వెంటనే మీడియా ప్రతినిధులకి, పత్రికా విలేకరులకి అందరికీ క్షమాపణ చెప్పినంత వరకు అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు దీని మీద పెద్ద ఆందోళన చేస్తాయి. ఈ ఆందోళనలు ఉధృతం చేయక ముందే డిఐజీ గారు అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.